ఇది ఒక అందమైన రామపురం అనే గ్రామం. ఈ గ్రామంలో రైతులు పొలంలో పనిచేస్తూ ఉంటారు. అంజయ్య అనే రైతు పొలంలో కష్టపడి పనిచేస్తూ ఆలోచిస్తూ ఉండిపోతాడు. ముఖంలో శ్రమతో కూడిన విశ్వాసం కనిపిస్తుంది. గ్రామస్తులు అంజయ్య చాలా కష్టపడేవారని చెప్పుకుంటారు. ఒకరోజు అరటిపళ్ళ తోటలో అరటిపళ్ళను చూసిన అంజయ్య, నాకంతకు వ్యాపారం ఉండాలని నేను కూడా అరటిపళ్ళ వ్యాపారం చేసుకుంటాని తను దాచుకున్న డబ్బుతో అరటిపళ్ళ బుట్టను కొంటాడు. ఆ అరటిపళ్ళ బుట్టను గాడిద మీద పెట్టుకొని అమ్మకానికి వెళ్తాడు. ఆ రోజున వ్యాపారం లాభం నష్టంతో అంత ఇంత జరిగింది. అరటిపండ్ల బుట్ట పట్టుకొని బాధతో ఇంటికి వెళ్తాడు అంజయ్య. అంజయ్య భార్య ఆందోళన చెందుతుంది. అంజయ్య ధైర్యంగా వ్యాపారం అంటే ఓపిక, నమ్మకం, ఇష్టంగా ఉంటాయి. తర్వాత రోజున మళ్ళీ మార్కెట్కి వెళ్తాడు. ఆ రోజున అంజయ్య అరటిపండ్లు చాలా నాణ్యతగా ఉన్నాయని కొంటారు. ఒకరోజు గాలి వానతో ముంపులో రహదారులు మొత్తం మోసుకుపోయి రైతులు మొత్తం ఆందోళన చెందుతారు. కానీ అంజయ్య మాత్రం అరటి పండ్లను బోలలో నిల్వ చేసి కప్పి పెడతాడు. ఇలా అంజయ్య ఎంత కష్టం వచ్చినా ఇష్టంగా వ్యాపారం చేసుకుంటాడు. ఒక రోజున గ్రామంలో పెద్ద పండుగ జరుగుతుంది. చిన్నలు పెద్దలు అందరూ వస్తారు. అంజయ్య పిల్లలకు మరియు పెద్దలకు అరటి పళ్ళను సంతోషంగా పంచిపెడతాడు. ఇలా పిల్లలు ఆనందంగా అరటిపండ్లు తింటారు. అంజయ్య గ్రామ ప్రజలందరికీ ఉపాధి లేని వాళ్లకు అరటిపండ్ల వ్యాపారం పెట్టుకోమని చెప్పుతాడు. తనకున్న ధైర్యంతో అందరూ వ్యాపారం చేసుకుంటారు. గ్రామ ప్రజలు అందరూ అంజయ్య చుట్టూ చేరి, అతను ఒక వ్యాపారి మాత్రమే కాదు, ఊరికి ఉపాధి ఇచ్చిన మనిషి, నిజాయితీతో నిలిచిపోయిన గొప్ప మనిషి అని చెప్పుకుంటారు.
నా పేరు అంజయ్య. నా అరటి పండ్ల వ్యాపారం ఎలా ఉందో చెప్పండి. లైక్ కొట్టండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం.